Hi friends, welcome to my channel. ఈరోజు Chinni serial గురించి తెలుసుకుందాం.
ఆ ఫోటో మీద వాటర్ వేస్తారనమాట. వాటర్ వేయగానే పాపం మన మధు వచ్చి మ్యాడీని కాపాడడానికి పోయి ఆ ఫోటో అనేది కింద పడిపోతుంది. ఆ డ్రాయింగ్ అనేది మొత్తము వాటర్లో పడి ఖరాబ్ అయిపోతుంది. ఖరాబ్ కాగానే మన మ్యాడీ వచ్చేసి ఫుల్ ఏడుస్తాడు పాపం. అతనికి డ్రాయర్ పెయింటర్కి అడుగుతాడు, వేయండి వేయండి మళ్ళీ ఒకసారి వేయండి అంటే, లేదు సార్ రాదు, మళ్ళీ ఒకసారి ఇంత పర్ఫెక్ట్గా రాదు, మళ్ళీ తేడా అవుతుంది అని అంటే చాలా బాగా ఏడుస్తాడు. సారీ సార్, నా మిస్టేక్ వల్లనే ఇలా పొరపాటు జరిగింది, సారీ బ్రో, నేనే బ్యాడ్ లక్కి అంబాసిడర్ని, అందుకే మొత్తం ఇలా జరుగుతుంది నాకు అని పాపం మన మ్యాడీ ఫుల్ ఎయిట్ బాధపడు. మన లోకి వాళ్ళ ఇల్లు ఫాలో చేసుకుంటా రౌడీ వస్తాడు కదా, రౌడీ వచ్చి ఇక ఫోన్ చేస్తాడు మన నాగవల్లికి ఫోన్ చేసి, మేడం మీరు ఫాలో అయినట్లు ఫాలో అయ్యాం మేడం, మీరు ఇక్కడ ఎవరెవరు ఉంటారు ఆ ఇంట్లో అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇంకా వాళ్ళ అమ్మ ఉంటుంది అని అంటాడు. అయితే Chinni దొరికిపోయిందా ఏంటి, వీళ్ళందరూ కలిసే ఉన్నారా ఏంటి అని నాగ నాగవల్లి అంటుంది. లేదు నాకు ఫొటోస్ పంపి అని అంటే, మేడం నేను తీశాను, నేను ఫొటోస్ పంపిస్తున్నానని చెప్పి ఫొటోస్ పంపిస్తాడు వాడు. అరే ఈడియట్, ఫొటోస్ తీయడానికి ఇదే శాత కదా నీకు అని నాగవల్లి తిడుతుంది. అంటే ఫొటోస్ అన్నీ మంచిగా తీయడు అనమాట సగం. అరే ఈడియట్, ఇంత క్లియర్గా లేకుండా ఫొటోస్ పంపించావేంటి, సారీ మేడం అంటే నీ సారీ ఎవరికి కావాలి, మంచి ఫొటోస్ దింపి నాకు పంపి, మళ్ళా మంచి పంపించలేవనుకో నేను చంపేస్తా చూడని అంటది నాగవల్లి. ఈ Chinni కి ఇంకా కొన్ని రోజులు నూకలు చల్లే ఉన్నాయి అని నాగవల్లి అంటది. తర్వాత మ్యాడీ కన్నా ముందే మేమే పట్టుకొని నిన్ను ఆ పోలాలమ్మకు నిన్ను మీ నాన్నని బలిస్తానే అని నా లోకి పెట్టిన రౌడీ ఉంటారు కదా, అతను ఆ పెయింటర్కి కాల్ చేసి వార్నింగ్ ఇస్తాడనమాట. ఇక్కడ నుంచి తప్పించుకొని నీ పని నువ్వు చూసుకోకుండా నువ్వు వెళ్ళాడ పెయింటింగ్ అయినకి పోతావా అంటే, నీకెందుకు బ్రో నా ఇష్టం నేను ఏమని చేస్తానంటే, నీది వరంగల్ కదా అంటే నీకెలా తెలుసు అంటే ఒక ఫోటో పంపిస్తాడు. పంపిస్తే అది వాళ్ళ చెల్లెల ఫోటో. మీ చెల్లెలు టెన్త్ క్లాస్ పంపిస్ టెన్త్ క్లాస్ చదువుతుంది కదా, ఒకతే వెళ్తుండి ఏమన్నా చేస్తానంటే, ఏం చేయకు బ్రో ఏం చేయకు, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అంటే ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, మళ్ళీ నువ్వు మ్యాడీకి కనిపించొద్దు అని చెప్తాడు. మినిస్టర్ గారు ఫోన్ చేసి నైట్కి మేము డిన్నర్ వస్తున్నామని నాగవల్లి చెప్తాడు. దేవా ఫోన్ తీసుకొని మాట్లాడతాడనమాట. నే చెప్పండి మినిస్టర్ గారు ఎప్పుడు వస్తున్నా అంటే నైట్కి డిన్నర్కి వస్తున్నామండి మేము, మా కూతురు మిమ్మల్ని మీ చెల్లెలు కొడుకుని లవ్ చేసింది కదా అని. మన పొలిటీషియన్ ఆపేది ఎవరు లేరు, మన ఇద్దరం కలిస్తే మన ఇంట్లోనే మన పొలిటీషియన్ ఉంటుంది అని వాళ్ళిద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. మన ఇద్దరం సంతోషంగా ఉన్నాం, ఇప్పుడు మీ ఇంటికి వస్తున్నాను సెలబ్రేట్ చేసుకుందామని చెప్తాడు ఆ మినిస్టర్. వసంత ఫుల్ ఏడుస్తుంది అనమాట. మన నాగవల్లిని పట్టుకొని ఏడుస్తుంది. నీకు ఎంత thanks చెప్పుకోవాలి వదిన, మేము రోడ్డు మీద ఉన్న వాళ్ళని తెచ్చి నువ్వు ఇంత మంచిగా మీ వాళ్ళలా మమ్మల్ని చూసుకున్నావు, మా భర్తను వదిలేసిన వాళ్ళని మేము ఎంత ప్రేమగా చూసుకుంటున్నావు, అలాగే మా కూతుర్ని నీ కోడల్ని చేసుకుంటున్నావు, అలాగే మా అబ్బాయికి మినిస్టర్ గారికి ఇచ్చి పెళ్లి చేపిస్తున్నావు, నీ రుణం ఎలా తీర్చుకోవాలి వదిన అని ఏడు.
మ్యాడీని ఎలా పెంచానో అలాగే వరుణ్ గిట అలానే పెంచాను, వాడి గిట నా కొడుకే, ఇంకా శ్రేయ వరుణ్ గిట మా పిల్లలే అని మన నాగవల్లి చెప్తుంది. ఆ పేపర్ పట్టుకొని వచ్చి ఫుల్ ఏడుస్తాడు పైకి వచ్చేసి. మధు అడుగుతుంది, ఏంటి మ్యాడీ అదేంటి ఆ పేపర్ని పట్టుకొని అంతగానం ఏడుస్తున్నావు, ఏంటి మ్యాటర్ అని అడిగితే, మార్నింగే అన్నావు కదా నేను నీ బెస్ట్ ఫ్రెండ్ అని, చెప్పు ఏమైందో చెప్పు అని అంటే, టెన్ ఇయర్స్ నుంచి ఆమె కోసం ఎదురు చూస్తున్నాను, ఆమె కోసం నేను ఏడ్చాను, ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమిస్తున్నానని చెప్పాను. మన మధు షాక్ అవుతుంది. షాక్ అయ్యి, అవును మధు, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, తన కోసం నేను ఇక్కడ ఒక గుడే కట్టాను అని గుండె చూపిస్తుంది. ఆ దేవత కనకరించలేదు. కాసేపట్లో తెలుస్తుంది అనుకోగానే మళ్ళీ దూరం అయిపోయింది. నా ఆటు ఈ పెయిన్ని తట్టుకోలేకపోతుంది, ఆమె దూరం అవుతుందేమో అని భయంగా ప్రాణం ఆగిపోతుందేమో అనిపిస్తుంది. ఏంటి ఆ మాటలు మది? నిజం మధు, ఈ గుండెల్లో ఈ గుండెల్లో అగ్నిపర్వతం మండుతుంది, తన ప్రేమతో నాది చల్లారుతుంది, తను నా కళ్ళ ముందుకు వస్తుందో లేదో అని భయంగా ఉంది మధు, అలాగే నేను అన్లక్కీ ఫెలో అని చేస్తుందో ఏమో భయంగా ఉంది మధు. ఎందుకు మ్యాడీ, నీ కళ్ళలోనే తెలుస్తుంది తనని నువ్వెంత ప్రేమిస్తున్నావో. బాధపడకు మ్యాడీ, కట్ నిజమైన ప్రేమ ఎక్కడికి పోదు, ఎలాగైనా తను నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తుంది, నువ్వేం బాధపడకు. మన మధు కన్నీళ్ళు తుడుస్తుంది. మన మ్యాడీ కన్నీళ్ళు తుడిస్తే వాళ్ళ ఫ్రెండ్ అంటుంది, ఎంత పిచ్చిదాన్ని మధు, నువ్వు ఇంత ప్రాణంగా ప్రేమించి మ్యాడీ లవ్ గెలవాలని నేను కోరుకుంటున్నావా అని వాళ్ళ ఫ్రెండ్ అనుకుంటుంది మనసులో. మ్యాడీకి వాటర్ ఇస్తే వాటర్ తాగుతాడు. మధు అనుకుంటుంది, ఇంత ఒక అమ్మాయిని ఇంతగా ప్రేమిస్తున్నావా మ్యాడీ అని అనుకోగానే సడం పడుతుంది పాప. ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు మ్యాడీ, నీ మంచి మనసుకు అంత మంచే జరుగుతుంది. మధు నువ్వు లేకపోయింటే నా మైండ్ ఏ బ్యాడ్ డిసిషన్ తీసుకునేదో నాకు అర్థమైపోలేకపోయేది. నువ్వే కదా మ్యాడీ చెప్పావు బ్యాడ్ ఫేస్ ఉంటుందని ప్రతి ఒక్కరికి, ఆ బ్యాడ్ ఫేస్ పోయింది మ్యాడీ. నేను చెప్పింది నాకే రిటర్న్ చెప్తావా? ఇలా నవ్వుతూ ఉండాలి మ్యాడీ, ఇలా నవ్వుతూ ఉంటేనే నీ లైఫ్ కిట హ్యాపీగా ఉంటుంది. సరే మధు బాయ్, thanks అని చెప్తాడు. దెబ్బలు పడతాయి నీకు, థ్యాంక్సా? ఫ్రెండ్స్ మధ్యలో thanks ఉంటాయా? Okay Madhu, okay bye bye Sapna అని వెళ్ళిపోతాడు. సప్నని పట్టుకొని బాగా ఏడుస్తుంది. గుండెల్లో ఇంత బరువుని, మనసులో ఇంత బాధని పెట్టుకొని ఎలా తట్టుకుంటున్నావు మధు అని. పదు సప్న, మ్యాడీకి నా ప్రేమను చెప్పలేను, అలాగే మ్యాడీ నేను మర్చిపోలేకపోతున్నాను అని మధు చాలా బాధపడుతుంది. శివుడు విషంని ఎలా దాచుకున్నాడో అలాగే నేను గిట్ట నా గుండెల్లో నా ప్రేమని దాచుకుంటాను. మ్యాడీ ప్రేమ గెలిస్తే నా ప్రేమ గెలిచినట్లేనే, ఎందుకంటే ప్రేమించిన వాళ్ళు ఎప్పుడైనా కానీ ఆనందంగా ఉండాలని కోరుకోవాలి, అదే ప్రేమించిన వాళ్ళకు ఉన్న లక్షణం అని మధు చెప్తుంది. నువ్వు చాలా దుర్మార్గురాలివే అని వాళ్ళ ఫ్రెండ్ చెప్తుంది. ఇప్పుడు గిట్ట నువ్వు నవ్వుకుంటూనే ఉన్నావు.